హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి కొబ్బరి పొడి కారం చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దోశల పైన కూడా బాగుంటుంది. మనం ఏదైనా ఫ్రై కర్రీ చేసుకుంటాం కదా, అది ఫినిషింగ్గా ఈ కొబ్బరి పొడి కారం వేసుకుంటే టేస్ట్ పెరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓ ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత 10-12 ఎండుమిర్చి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఓ కప్పు కరివేపాకు. ఈ సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. సిమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మాడిపోతాయి. సిమ్లో అయితే మంచి వేగుతాయండి. ఇలా చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్ తీసుకున్న తర్వాత ఒక కప్పు కొబ్బరి పొడి ముక్కలు ఈ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత ఓ కప్పు వెల్లుల్లి రెబ్బలు, మనం ఇంతకుముందు మిక్సీ వేసుకునేవన్నీ ఇందులో వేసేసుకోవాలి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్. ఇవి వేసిన తర్వాత ఈ సన్నగా మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలండి. ఇలా చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. 2 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు. ఆవాలు వేసుకున్న తర్వాత 1 స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు. పోపు రెడీ అయిపోయిందండి. కొబ్బరి పొడి కారంలో పోపు వేసేసుకోవాలి. కొబ్బరి పొడి కారం రెడీ అయిపోయింది. టేస్ట్ బాగా వచ్చిందండి. ఇది అత్యవసరాన్నంలోకి తింటే కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching video.